హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో festivals వస్తున్నాయంటే పండగే పండగని చెప్పుకోవచ్చు. ఇక వాళ్ళ వాళ్ళ మూవీ ప్రమోషన్ కోసం హీరో హీరోయిన్స్ అయితే మన కళ్ళ ముందుకి వచ్చేస్తారు. వాళ్ళ యొక్క సినిమా గురించి చక్కటి రివ్యూస్, అలాగే ఇది ఇలా జరిగింది అలా జరిగిందని చాలా చక్కగా వాళ్ళ మాటల్లో వింటూ ఉంటే భలే అనిపిస్తుంది. ఇక సోనాక్షి సిన్హా గారు, అలాగే సుధీర్ బాబు గారు, ఇక చాలామంది అయితే రకరకాల డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో మన కళ్ళ ముందుకు రాబోతున్నారు. అలాగే హైపర్ ఆది ఇచ్చే హింట్స్తో వీళ్ళ యొక్క గేమ్ని ఎలా చేంజ్ చేసుకుంటారో చూడాల్సి ఉంది. ఇక హైపర్ ఆది గారైతే ఫస్ట్ వైల్డ్ కార్డ్స్ రాకముందు తగ్గేదే లేదన్నట్టుగా ఉంది. ఇక వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అస్సలు తగ్గేదే లేదనుకుంటా వీళ్ళ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయని చాలా చక్కగా అయితే చెప్పేశాడు. ఇక భరణి గారి కుటుంబం గురించి ఇక ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిందే కదా. ఇక దివ్య గారి గురించి అయితే డైరెక్ట్గానే చెప్పేశాడు. నువ్వు వచ్చిన తర్వాత వాళ్ళ కాపురంలో కలకలాలు రేపేయమ్మా అన్నట్టుగా డైరెక్ట్గా హింట్ అయితే ఇచ్చేశాడు. ఇక తండ్రే ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇక కూతుళ్ళ పరిస్థితి ఏమైపోతుందో అన్నట్టుగా తయారైపోయింది. కానీ భరణి గారి డైలాగ్ భరణి గారికే కొట్టినట్టు అయిపోయింది. పాములు కాచేవాడు పాము కాటికే చచ్చాడు అని సామెత ఊరికే రాలేదేమో. ఈయన ప్రతి ఒక్కరికి వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత నన్ను ఎవరైతే ఎలిమినేట్ చేస్తారో వాళ్ళని నేను ఎలిమినేట్ చేయకుండా వాళ్ళే వెళ్ళిపోతారు అనే డైలాగు ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు. కానీ పాపం ఈరోజు ఈయనే ఎలిమినేట్ అయిపోతే కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఇది జోక్గా కాదు, బట్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడు కూడా ఎవరికీ మంచిది కాదు. సో కాబట్టి ఈరోజు ఆయన ఎలిమినేట్ అయిపోతే ఇక హౌస్లో పరిస్థితి అంతా ఏడుపులతో శోక సముద్రంలో అయితే మునిగిపోయిందంట. చూడాల్సి ఉంది అసలు ఏం జరిగిందో అనేది. ఇంకా ఎలా వాళ్ళ యొక్క ఆట విధానాన్ని మార్చుకుంటారా లేదంటే నాన్న వెళ్ళిపోయాడని బాధతో ఉంటారా చూడాల్సి ఉంది. ఇక నెక్స్ట్ వీడియో కాల్స్ని చూసి ప్రతి ఒక్కరూ అయితే ఎమోషనల్ అయిపోయారంట. వాళ్ళ కుటుంబాన్ని చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. ఇక ఎవరు ఎంత బాధపడ్డారో ఇవన్నీ చూడాలంటే మనము వెయిట్ చేయాల్సిందే సాయంత్రం వరకు. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.